అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిన్ను నాశనము చేయను. ద్వితీయోపదేశకాండం 4:31. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనం చేయడు. తాను చేసిన నిబంధనను మర్చిపోడు. ప్రేసులాడు. మన దేవుడు మనల్ని నాశనం చేసేవాడు కాడు. నిర్గమ 34:5-6 వచనాలు చూస్తే, యెహోవాను తన నామమును ప్రకటిస్తూ యెహోవా కనికరము, దయా, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవాని, యెహోవా అనే తన నామము గల భావాన్ని, నామములో గల భావాన్ని లేక గుణలక్షణాలను ఆదిలోనే తన ప్రజల కొరకు మోషేతో సెలవిచ్చిన మరి మాటలు ఇవి. ఆ మాటలు యెహోవాను తన నామానికి అర్థమును, తన గుణలక్షణములను ప్రత్యక్షపరుస్తూ ఉన్నాయి. అలాగే నేను బలిని కోరువాడను కాను గాని కనికరమునే కోరుచున్నాను అని హోషే ప్రవక్త ద్వారా 6వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు పాత నిబంధనలోను, మత్తయి సువార్త 9:13లో కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అని వాక్యభావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకునుడని నూతన నిబంధనలో యేసుక్రీస్తు వారి ద్వారాను తన్ను గూర్చి దేవుడు తెలియచేసుకుంటూ ఉన్నారు. మరి కీర్తన 119:156లో యెహోవా కనికరములు మితిలేనివి. అవును, ఆయన నాశనం చేయ లక్షణం గలవాడు కాడు, కానీ కాదు. మన దేవుడు మరి కనికరములకు, మన దేవుని కనికరములకు మితి లేనివాడు. ప్రేస్లా. ఆయన తన చేయి విడిచిపెట్టేవాడు కాదు. రెండవదిగా చూస్తే కీర్తన 9:10 యెహోవా తనను ఆశ్రయించి వారిని విడిచిపెట్టేవాడు కాడు. 27:10లో నా తల్లిదండ్రులు నన్ను విడిచిపెట్టినను యెహోవా నన్ను చేరదీయును, ఆయన నిన్ను విడిచిపెట్టడు, నాశనం చేయడు. ప్రేస్లా. మరి తాను చేసిన నిబంధన మర్చిపోయేవాడు కూడా కాదు. నిర్గమ 27:4 దేవుడు తన వాక్కును ఇచ్చి మరి తన గ్రంథమైన బైబిల్ గ్రంథమే నిబంధనల గ్రంథం. మరి ఆదికాండం 9:17లో దేవుడు భూమి మీద ఉన్న సమస్త శరీరులకును దేవునికి మధ్య నిబంధన స్థిరపరిచిన నిబంధనకు గుర్తు ఇంద్రధనస్సు. అలాగే నోవహుతోనూ సమస్త శరీరులతోనూ మరి ఈ అధ్యాయంలో 7 మార్లు మరి తన నిబంధన స్థిరపరచటకు గాను మరి దేవుడు తన నిబంధన స్థిరపరచటకు గాను 7 మార్లు ఈ గ్రంథంలో ఈ అధ్యాయంలో నోవాహుతోను సమస్త శరీరంతోనూ తెలియజేస్తూ వచ్చాడు. చివరిగా తాను మానవాళిని రక్షించు కార్యక్రమంలో రక్త నిబంధన చేశాడు. Praise lord. ఆయన నిన్ను నాశనం చేయడు. నిన్ను కన్నవాడు ఆయనే కదా, నిన్ను కొన్నవాడు ఆయనే, వెలపెట్టి కొనుక్కున్నాడు, తన ప్రాణాన్ని ధారపోసాడు నీ కొరకే. తన రక్తాన్ని ధారపోసి తాను రిక్తుడుగా వచ్చాడు నీ కొరకే, దాసునిగా మార్చబడ్డాడు నీ కొరకే, నా కొరకే. స్వరూపమైనను సొగసైనను లేనివాడయ్యాడు, తృణీకరింపబడిన వాడయ్యాడు, మనుషుల వల్ల విసర్జింపబడిన వాడు అయ్యాడు. వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించేవాడుగాను చూడనొల్లని వాడుగాను మరి మార్చబడ్డాడు, తృణీకరింపబడ్డాడు, ఎన్నిక లేనివాడుగా అయిపోయాడు. మరి మన రోగాలు భరించాడు, వ్యసనాలు వహించాడు, మొత్తబడ్డాడు, బాధింపబడ్డాడు, శ్రమపడ్డాడు, గాయపరచబడ్డాడు, శిక్షను మన శిక్షను తను భరించాడు. చివరికి సజీవుల ఉండే ఈ భూమి మీద నుండి కొట్టివేయబడ్డాడు. భక్తిహీనులతో అతనికి సమాధి మరి నియమించబడింది. ఇవన్నీ నీ కొరకు నా కొరకే భరించినప్పుడు నోరు తెరవక వధకు తేబడిన గొర్రె పిల్లవలే, బొచ్చు కత్తిరించి వాని ఎదుట నిలబడి గొర్రె వలె మౌనముగా నోరు తెరవకుండా భరించాడు. ఎందుకని? నిన్ను నన్ను రక్షించుకోవడానికి, నాశనం చేయడానికి కానీ కాదు, కాదు. Praise lord. అవును, కీర్తన 68:20లో చెప్పబడినట్లుగా దేవుడు మన దేవుడు మనకు పూర్ణ రక్షణ కలుగు చేయ దేవుడై ఉన్నాడు. కనుక మీకా 7:7లో చెప్పబడినట్లుగా మన రక్షణకర్త అయిన మన దేవుణ్ణి కీర్తన 118:15లో చెప్పబడినట్లుగా మన దేవునిని గూర్చిన ఉత్సాహ సునాదములు ఎల్లవేళల మన గుడారంలో మరి మన గుడారంలో నుండి వినిపింప చేయుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మమ్మను నాశనం చేయు ఆలోచన కానీ, మనస్సు కానీ, వ్యక్తిత్వం కానీ నీది కానే కాదు. అందును బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, కోట్లాది వందనాలు. దేవా, మమ్మల్ని రక్షించుటకు గాను నీ వాక్కునిచ్చి, నీ వాగ్దానాన్నిచ్చి, నీ నిబంధనను మా పట్ల స్థిరపరిచి మమ్మల్ని రక్షించుటకు నీవు చేసిన ఆ త్యాగాన్ని, ఆ శ్రమలను, ఆ సిలువను, ఆ వాక్యాన్నిచ్చి మా జీవితాల్లో మీరు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి కూడా నీకు స్తుతులు స్తోత్రాలు కోట్లాది స్తుతులు అర్పిస్తున్నామయ్యా. అందుకే ఎల్లవేళలా నీకు కృతజ్ఞతతో స్తుతులు స్తోత్రాలు చెల్లించే భాగ్యం ఎల్లవేళలా మాకు అట్టి కృప ఆ రీతిగా మాకు నేర్పించి నడిపించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.